గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇవాళ మన కార్యక్రమానికి విచ్చేశారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టీ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న addanki dayakar గారు.
ఎవడు అమిత్ షా, ఎవడు మోడీ?
కోమటిరెడ్డి బ్రదర్స్ని పార్టీలో ఉంటే ఉండండి, లేకపోతే దెంగేయండి అని డైరెక్ట్గా అన్నారు.
వెంకారెడ్డి ఉంటే ఉండు, లేకుంటే దెంగే.
నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, దయాకర్ని మాత్రం మర్చిపోతున్నారు.
ద్రోహం కదా.
అంటే మీకు ఇంట్రెస్ట్ లేదా ఎంపీ స్థానానికి పోటీ చేయడానికి?
ఎమ్మెల్యే స్థాయి కంటే కిందిది ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి త్యాగరాజ.
addanki dayakar గారు రేవంత్ రెడ్డికి కట్టు బానిసలా మారాడు.
నేను బానిసను డెఫినెట్గా.
రేవంత్ రెడ్డి ప్లస్ రేవంత్ రెడ్డి మైనస్ అద్దంకి దయాకర్కి.
అద్దంకి దయాకర్కు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ
సార్ బట్టి కోమటిరెడ్డి వీరిద్దరు మిమ్మల్ని అడ్డుకుంటున్నారు పదవులు రాకుండా.
అంటే రాజకీయంగా మీరు ఓడిపోయారు అని అంటే ఏమంటారు?
ఎన్నికల్లో ఇంతవరకు ఎప్పుడు గెలవలేదు, జీవితంలో ఇంకా ఎప్పుడు గెలవడానికి.
మాకు ఏకులో మేకైతారని బట్టి లాంటి భావిస్తున్నారంటే
మిమ్మల్ని ప్రశాంతంగా కూర్చోబెట్టడానికి ప్యాకేజ్ ఏమైనా ఇచ్చారా?
ప్యాకేజ్ అనేది ఇస్తే
బీజేపీ నుంచి పోయినసారి ఓడిపోయిన ఆయనకి ఇస్తారు కానీ మీకు ఇవ్వరట. మరి
ఇది ఇస్తారేమో, ఇంకా అయిపోలేదు కదా.
దయాకర్ గారు, కోమటిరెడ్డి బ్రదర్స్తో ఎట్లుంది మీ బంధం ఇప్పుడు?
ఇప్పుడు బాగుందంటే అప్పుడు లేనట్టే కదా.
నిజం చెప్పండి, నేను నైట్ పడుకునే ముందు ఆ కళ్ళ ముందు గుర్తొస్తూ ఉంటుంది. నా ముందు వచ్చిన వాళ్ళు నిన్నగాక మొన్న పార్టీల నుంచి మారిన వాళ్ళకి కూడాను పార్టీలో మంచి మంచి స్థానాలు దక్కుతున్నాయి.
నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే,
సార్ నిజం చెప్పండి మీరు.
సార్ ఇప్పుడు బీఆర్ఎస్లో రీసెంట్గా ఆర్ఎస్ ప్రవీణ్ గారు జాయిన్ అయ్యారు కదా, మరి ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటి?
రాంగ్ ప్లేస్లో రైట్ పర్సన్.
రేవంత్ రెడ్డి గారు గతంలో నేను తిన్న చిప్పకూడు నీకు తినిపిస్తా అని కేసీఆర్కి కేటీఆర్కి చెప్పాడు.
వేల కోట్ల రూపాయలకు నువ్వు అవినీతికి పాల్పడినవు, దాన్ని రద్దు చేస్తాం, దీన్ని అన్నిటిగాను నిన్ను జైలుకు తోలుతాము.
తప్పు చేస్తే చిప్ప తప్పదు. కాళేశ్వరం ఒకసారి మీరు పోయి మనం మనం టీవీ తీసుకొని రారి, నీళ్లు పెడితే బ్రిడ్జ్ ఉంటుంది అంటే పెడదాం, మనం టీవీ చెప్పినాను.
మీరు కరెక్ట్ చేయొచ్చు కదా.
కరెక్ట్ చేయడం అది నా డ్యూటీ, నువ్వు చెప్పుడేంది బాస్, నీ తప్పు చెప్పమంటే.
కేటీఆర్ గారు ఏమన్నారంటే, ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేక ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఈ వ్యవహారాన్ని తెర మీద తీసుకొచ్చిందని విమర్శించారు.
టూ థౌజండ్ టెన్ నుంచి నాది ట్యాపింగే.
ఇందాక కేటీఆర్ లేటెస్ట్గా ఇచ్చిన స్టేట్మెంట్, ఫోన్ ట్యాపింగ్ అనేది ఒకరిద్దరు పోలీసులు చేసే పని తప్ప ఒకరిద్దరు కోసం చేసే
పోలీసులకు ఏం ఇంట్రెస్ట్ బ్రదర్?
మీరు అన్నట్టు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ట్యాపింగ్ చేశారు అని అన్నారు కదా, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నారు ఆయన సీఎంగా. అంటే కాంగ్రెస్ కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేసింది అప్పుడు.
కాంగ్రెస్ కాదు, బీజేపీ ప్రభుత్వం కూడా చేస్తుంది.
సరే, నిన్న రిలీజ్ అయిన ఒక వీడియో, బ్యాంకర్లు వచ్చి రేవంత్ రెడ్డి మాటలకి మాకు సంబంధమే లేదు రైతు రుణ మాఫీ గురించి ఒక వీడియో రిలీజ్ అయింది.
రుణం కడతావా సత్తవా?
పాపం
రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
మాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు.
సంబంధం లేదంటే మీరు కట్టకుండా కదా వంద ఎందుకన్నారు?
నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు.
ఎవరన్నా అది ఏ బ్యాంకు?
ఒక బ్యాంక్ ఆఫీసర్ అన్నారు. అక్కడ అక్కడ ఒక చూపిస్తాను మీకు.
మేమే మాట్లాడట్లా కనుక వాళ్ళు చేస్తే, రైతులను పీడిస్తే వాళ్ళని కూడా శిక్షించే చట్టాలు ఉన్నాయి.
అయ్యో అనిపించేసింది సార్ అసలు ఆ వీడియో చూడగానే.
ఇప్పుడు కేసీఆర్ గారు వాళ్ళు వాళ్ళ రాని వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు.
నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకులు ఇస్తే మేము ఇస్తాం.
అసలు
మాకు సంబంధమే లేదు.
దాని మీద హరీష్ రావు కూడా స్పందించాడు.
నేనేమంటున్నానంటే ఎవడు వాడు అంత సీరియస్గా రైతుల మీద ఉన్నాడు పొమ్మను, విజయ్ మాల్యా గారి దగ్గరికి పొమ్మను.
నమస్తే, మనంతో మన లీడర్ కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మన కార్యక్రమానికి విచ్చేశారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఈ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న addanki dayakar గారు. వారితో మాట్లాడదాం. addanki dayakar గారు నమస్తే సార్.
నమస్తే వల్లి.
ఇవాళ మనంతో మన లీడర్ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించారు. మిమ్మల్ని ప్రశ్నించడానికి నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ అండ్ మా డెస్క్ జర్నలిస్టులు కూడా సిద్ధంగా ఉన్నారు.
ఓకే రైట్.
స్టార్ట్ చేద్దాం. addanki dayakar గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో త్యాగరాజుగా కొనసాగుతున్నారు ప్రస్తుతం.
అదొక పోస్టా? ఓకే.
ఇప్పుడు దాన్ని సార్థకం చేసుకునే ప్రాసెసే కొనసాగుతుందా? ఈ ఎంపీ ఎలక్షన్స్లో ఏమైనా కంటెస్ట్ చేస్తున్నారా?
అది ఒకటైతే ముఖ్యమంత్రి గారి నిర్దేశకత్వంలోనే ఉంటుంది. పార్టీ నేను అనుకుంటున్న ఏ విధంగా నన్ను వినియోగించుకోవాలనుకున్నప్పుడు ఆ అవకాశం ఇస్తుంది, అప్పుడు దానికి నేను అడ్వాన్స్ అవుతుంది. తప్పితే అప్పటి వరకు wait and see, that's it, అంతే.
ఇప్పుడు బాగా డిస్కషన్స్ జరుగుతున్నాయి ఢిల్లీ స్థాయిలో. కొన్ని పేర్లు అయితే కొన్ని నియోజకవర్గాలకు, పార్లమెంట్ నియోజకవర్గాలకు ప్రకటన వచ్చేసింది, మరికొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఏంటి ఉంటుందా ఉండదా అంటే మీ పేరు ఏమన్నా చర్చ జరుగుతుందా? మిమ్మల్ని ఎవరన్నా సంప్రదింపులు జరపడం కానీ?
నేనైతే అప్లై చేయలేదు కదా దీనికి, వరంగల్కి అప్లై ఏం చేయలేదు. కంటోన్మెంట్ కూడా ఏదో బ్రేకింగ్స్ నడిచినాయి, సరే థంబ్నెయిల్స్ అన్నీ నా పేరు మీదనే వస్తున్నాయి, నేనున్నా లేకపోయినా మొత్తం.
అప్పుడు ఎమ్మెల్సీ మీకు రానప్పుడు కూడా వరంగల్ వరంగల్ addanki dayakar ఈసారి ఎంపీ స్థానం అని చెప్పేసి ప్రచారం జరిగింది.
యా అంటే టీఆర్పీ కొరకు పెడుతుండ్రో ఏదో తెలియదు నాకు, కానీ నేను అడిగింది ఒక్కటి తుంగతుర్తి మాత్రమే. మిగతావన్నీ కూడా పేర్లు ఉంటున్నాయని వింటున్నా కానీ ఫైనలైజ్ అవ్వడానికి అవకాశం ఉందా లేదా అంటే అది డిపెండ్స్ అపాన్ పార్టీ అధిష్టానం.
అంటే మీకు ఇంట్రెస్ట్ లేదా ఎంపీ స్థానానికి పోటీ చేయడానికి? లేకపోతే ఎవరు నన్ను అడగలేదు కాబట్టి నేను ఎందుకు ముందడుగే?
నేను ఇప్పుడు ఎమ్మెల్యే స్థా ఎమ్మెల్యే స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి నుంచి పైకి ఎమ్మెల్యే స్థాయి వరకు ఏది అవకాశం ఇచ్చినా పోవాల్సిన అవసరం ఉంటుంది. If and if case M L A స్థాయి కంటే కిందిది ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి త్యాగరాజ పాత్ర పోషించాల్సి వస్తుంది. ఎందుకంటే మన మనల్ని మనం తగ్గించుకోవడం కూడా చాలా ద్రోహం కదా.
ఎన్నాళ్ళు ఉంటారు అభినవ కర్ణుడిగా?
ఇప్పుడు కర్ణుడు వచ్చింది కొత్త పాత్ర. యా అంటే
అంటే వేరే వాళ్ళకి మీ మీ పోస్టులన్నీ వేరే వాళ్ళకి దానం చేస్తున్నారా?
మీన్స్ ఏంటంటే I'm for the party. అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీకి ఒక సోల్జర్గా ఉండాలనే ధ్యేయంలో పదవులు వస్తాయి. రేపు ఇంకా పెద్దది వచ్చిందనుకోండి, దీని కొరకు దయాకర్ ఆగిండా అని మీరే అనుకుంటారు కదా, ఇంకా ఒక మంచి
అంటే చెడులో కూడా మంచి ఆలోచించుకొని సంతోషపడతారు.
మరొక మంచికి అన్నట్టు.
అంటే ప్రెజెంట్ కాంగ్రెస్ పార్టీకి addanki dayakar గారితో పని లేదు అంటారా?
Addanki dayakar Congress పార్టీ అమ్ముల పొదిలో అస్త్రం అని ఎందుకు అనుకోకూడదు, రేపు మళ్ళీ ఒకసారి నన్ను వాడుకోవడానికి. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మ్యాక్సిమం ఇంకా ఇప్పుడు మా ఎంపీలు అయిపోతే ఇవన్నీ పోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీస్ ఉన్నాయి, ఒక నాలుగైదు ఉంటాయి, పీసీసీ ఉంటుంది, మంత్రి మంత్రులు ఇంకో ఆరు ఉన్నట్టుంది. సో దేనికి వాడుకుంటారో దాన్ని బట్టి నా ఆలోచన ఉంటుంది.
సరే, ఎన్నాళ్ళు ఇలా తొందరతో ఎమ్మెల్యే ఇవ్వాలి, న్యాయబద్ధం అది. ఎందుకంటే పోయినసారి గెలిచి ఓడిన వ్యక్తి మీరు, అందరికీ తెలుసు. తర్వాత అది పోనీయండి, తర్వాత ఎమ్మెల్సీ ఇవ్వాలి, చివరి దాకా వచ్చింది, మీడియాకు కూడా వార్త వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచి addanki dayakar అని చెప్పేసి ఎమ్మెల్సీగా, ఇట్లా రాలేదు. ఇప్పుడు ఎంపీ అన్నారు, ఎంపీ రాలేదు. సరే మీరు అప్లై చేసుకోలేదని మీరే చెప్పుకుంటున్నారు, అది వేరే విషయం. ఇప్పుడు కంటోన్మెంట్ అన్నారు,
ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వచ్చు డిస్క్రిప్షన్ అందరు అప్లై చేసుకున్న వాళ్ళు ఏం కదా, ఇట్లొచ్చి ఇట్లా వచ్చిన వాళ్ళు అట్లా ఎంపీ
ఒక
అవును, మొన్నటి మొన్న జాయిన్ అయిన వాళ్ళు కూడా ఇస్తున్నారు కదా.
సీట్లు ఇట్లా వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యే తీసుకోబోతుంది కదా.
అదేంది నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, దయాకర్ని మాత్రం మర్చిపోతున్నారు.
దయాకర్ని మర్చిపోవట్లే, ఇంకా మంచిగా చేసే పనిలో ఉన్నారని నేను అనుకుంటున్నాను.
అసలు అంత అవసరమే వచ్చింది సార్ వేరే పార్టీ నుంచి మారగానే టికెట్?
అంటే ఇప్పుడు
ఇప్పుడు చేవెళ్ళ రేవ మన సార్ అంటే వాళ్ళు ఆగరు, వాళ్ళకి
దయాకర్ ఆగుతాడు, దయాకర్ ఆగుతాడు, ఆగగలడు.
అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులకు కూడా సీట్లు ఇస్తున్నారు కానీ మీకెందుకు ఇవ్వట్లేదు అంటారు?
మంచి పదవి ఇస్తారేమో అమ్మ రేపు, మంచిది ఏదైనా ఇంకా పెద్ద పదవి.
ఎ- ఎక్కడి నుంచి వస్తుంది సార్ అంత ఓపిక మీకు?
ఓపికకు చిన్న తమ్ముని కావాలని తిరుగుతా తెలుగు రాష్ట్రాల్లో.
అంటే మీరు ఉద్యమకారుడు అన్నీ అని చెప్పేసి తెలుసు, మీలో బ్లడ్ బాయిల్ అవుతూ ఉండాలి, మంచి అగ్రెషన్తో ఫైర్తో ఉండాలి.
అవును,
ఇంకా ఇస్తారు ఇంకా ఇస్తారు అని చెప్పేసి అని ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు?
అంటే దయాకర్ను ఒక కోణం నుంచి అందరూ ఇన్ని రోజులు చూసిండ్రు, ఇంకో కోణం ఇప్పుడు చూస్తున్నారు. అంటే మేము తెచ్చిన తెలంగాణకు కేసీఆర్ ఒక సమస్యగా మారిన క్రమంలో మరింత ఆవేశం ఉన్న దయాకర్ను చూసిండ్రు. కంఫర్ట్గా ఇప్పుడు సరైన నాయకుడిని స్టేట్కి ఇచ్చినాం. సో ఇక నాకు పవర్ ఇవ్వడం అనేది పెద్ద సమస్య ఏం కాదు నాకు తెలిసి. సో కం ఇప్పుడు ఇంకా ఒక రకంగా హ్యాపీ
అంటే మీకు కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి ప్రజలకు మంచి చేసే విషయం కావచ్చు. ఇప్పుడు ప్రభుత్వం మంది కాబట్టి నేను ఎమ్మెల్యే అయినా సరే, లేదంటే ఎంపీ అయినా, లేకపోతే ఒక మంత్రి పదవి వచ్చినా, సో నా స్టైల్ ఆఫ్ వర్కింగ్లో నేను ప్రజలకి ఒక విజన్ ఉంటుంది కదా మీకు ఒక నాయకుడిగా.
డెఫినెట్లీ. ఇప్పుడు అది ఇప్పుడు అది రివీల్ అయ్యే టైం, ఇప్పుడు అది రివీల్ అయ్యే టైం వాళ్ళు ఇప్పుడు.
ఇప్పుడు అది మీరు అది మీరు కోల్పోతున్నారు కదా మీరు త్యాగాలు చేసుకుంటూ పోతే.
ఎందుకంటే రేపటి రోజున ఒక మాట అనుకుందాం, ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేసిండు అనుకుందాం, అది బిగ్ అచీవ్మెంటే కదా.
అంటే మీకు డబ్బు లేదా, లాబింగ్ లేదా?
డబ్బే అనుకుంటే యాభై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అవుతుంది కదా, చేస్తుంది కదా పార్టీ. నన్ను చేయడం పెద్ద సమస్య కాదు కదా.
ఎవరు సార్ పార్టీ మారిన దాని నాగేంద్ర సికింద్రాబాద్ ఎంపీ ఇచ్చారు, చేవెళ్ళలో పార్టీ మారంగానే టికెట్ ఇచ్చేశారు.
అంటే లోకల్ హైదరాబాద్లో మనకు లేదు కదా, హైదరాబాద్లో కొంత డిక్లైన్ అయి ఉన్నాం కదా అంతటా. సో మాకు నల్గొండలో ప్లంటీ ఆఫ్ the leaders ఉండే, మాకేం పెద్ద సమస్య లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్టేట్కు వాడుకోవాలన్నా సెంట్రల్కి వాడుకోవాలన్నా ఏ స్థాయిలో వాడుకోవాలనేది పార్టీ డిస్క్రిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఎలిజిబుల్ అనేది నేను అన్నిటికీ ఉంటా, సో ఏ దానికైనా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దాయకన్ పర్టికులర్గా ఇది మాత్రమే చేస్తే వైబుల్ ఉంటుంది అనేది ఏం లేదు కదా, అందులో
అంటే స్టే స్టేట్కి వాడుకున్న పరిస్థితి ఇప్పటివరకు కనపడలేదు. సెం సెంట్రల్ కూడా ఆ ఛాయలేం కనిపించట్లా.
ఉండొచ్చు. సెంటర్కి ఇప్పుడు నేను అవసరమా ఒక నేను అనుకుంటా. ఇప్పుడు నేను ఇన్ని రోజులు తెలంగాణ కొరకు కొట్లాడినోడిని, తెలంగాణ ఆ శాంతం మనకు అవగాహన ఉన్నది, తెలంగాణకు ఎక్కువ సర్వీసెస్ ఇస్తే నా అలాంటి వాడు ఇంకా బెటర్. నేనైనా కోదండరామ్ గారైనా మూమెంట్లో అన్ని ప్రాంతాలు తిరిగి ఉన్నాం కాబట్టి
అవును, ఆయన చైర్మన్, మీరు కో చైర్మన్.
రాష్ట్రంలోనే కాదు సార్, రాష్ట్రం రాష్ట్రంలోనే గుర్తింపు లేదు. మీరు సెంట్రల్ దాకా ఆలోచిస్తున్నారంటే ఏమనాలి?
మీరందరు పిలిచి నన్ను ఇంటర్వ్యూ చేస్తారంటేనే గుర్తింపు ఉన్నట్టు,
అంతే అంటారా?
అంటే ప్రజల్లో ఉంది, పార్టీలో లేదండి,
లేకపోతే అందరినీ చేస్తారు.
అంటే
ప్రజల్లో ఉంది.
అడిగేది ప్రజల్లో గుర్తింపు ఉంది, మంచి నాయకుడు addanki dayakar అన్న పేరుంది.
పార్టీలో గురించి సార్ చెప్పేది.
పార్టీ అధిష్టానం కానీ పీసీసీ గారు అయితే ఎన్నిసార్లు నా మీద కన్సోల్ చేసిండ్రు, మీన్స్ my mini chief minister నా ఏ ఏ వ్యక్తి మీదనైనా అన్నిసార్లు కన్సోల్ ఉందా? సో I'm ఒక separate different type of leader. So నేను వెయిట్ చేయగలను, ఆ తర్వాత అందలం కూడా ఎక్కగలం.
సార్ ఇప్పుడు.